Audio Jungle.
నమస్కారం అండి. గడిచిన పది పదిహేను రోజుల నుంచి పేర్ని నాని గారు గ్లోబల్ ప్రచారం చేస్తూ కొల్లు రవీంద్ర గారి మీద అవినీతి ఆరోపణలు చేసి గుడి సొమ్ములు ఆయన ఏదో వాటా తీసుని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. ఇవాళ కొల్లు రవీంద్ర గారు మాట ఇచ్చారు, చెప్పానంటే చేసి చూపించాడు. ఇవాళ ఆయన గుడికి తీసుకొచ్చి ఏ రకంగా ఆదాయం తీసుకొచ్చి చూపించారో కంటికి కనిపిస్తుంది. అలాగే ఈయన చెప్పాడు దేవుడి సొమ్ముకి కాపాడుతా అని చెప్పేసి. ఈయన రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఒక పథకం ప్రకారం పేర్ని నాని గారు రంగనాయక స్వామి గుడి భూములు ఏ రకంగా కొట్టేయాలో పథకం ప్రకారం చేశారు. రంగనాయక స్వామి గుడికి ఎటువంటి దూపతాప నైవేద్యాలకి ఇబ్బంది లేకపోయినా కూడా ఆయన ఆ భూములు యాక్షన్ పెట్టించాడు. యాక్షన్ పెట్టించి అందులో హెచ్డీ లైన్స్ ఉన్నాయి. ఆ హెచ్డీ లైన్స్ ఎప్పటికీ ఖాళీ చేయరు కాబట్టి ఎవరు కూడా పాటదారులు ముందుకు రాలా. రాకపోయినా కూడా ఆ హెచ్డీ లైన్స్ ఆయన ఎటువంటి రూపాయి చెల్లించకుండా ప్రభుత్వం ధరంతో హెచ్డీ లైన్స్ మార్పించాడు. అలాగే ఆ భూముల్ని ఆయనే కొన్నాడు. దానికి నిదర్శనం ఆయన కుటుంబ సభ్యులతో భూమి ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్ నెంబర్తో ఆయన పేర్ని వెంకటరామయ్య గారి భార్య జయసుధ గారి పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. నిదర్శనం ఈ డాక్యుమెంటు. నెక్స్ట్ వాళ్ళ మాంగారి పేరు మీద ఇరవై ఆరు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు డాక్యుమెంట్తో వాళ్ళ మామగారు పట్టపు రామచంద్ర గారి మీద పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. ఇదిగోండి డాక్యుమెంటు. తదుపరి నూట ఇరవై రెండు యాభై రెండు బై రెండు వేల ఇరవై రెండు పట్టపు రామచంద్ర గారి పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. ఇదిగోండి డాక్యుమెంటు. రెండు యాభై మూడు బై రెండు వేల ఇరవై రెండు రంగనాయక స్వామి భూములు కొన్నాడు వాళ్ళ భార్య పేరు జయసుధ గారి పేరు మీద. ఈ రకంగా నువ్వు రంగనాయక స్వామి భూములు దోచుకుని నువ్వు మా నాయకుడిని విమర్శిస్తావా? దీనికి సమాధానం చెప్పు. ఏం చెబుతావు నువ్వు? అనొచ్చు, నువ్వు కొనుక్కుంటే తప్పేంటని అని చెప్పావు. నువ్వు ఏ రకంగా కొన్నావు ఈ భూముల్ని? హెచ్డీ లైన్స్ ఉంటే ఆ హెచ్డీ లైన్స్ ఎవరికి ఎప్పటికీ మార్చావు అని చెప్పేసి అందరికీ ఆ రోజు యాక్షన్కి వచ్చిన వాళ్ళకి చెప్పి, అరే హెచ్డీ లైన్స్ ఉంటే ఎలా మారుస్తారండి? ఐదు ఎకరాల్లో డయాగ్నల్గా పోల్స్ ఉన్నాయి, ఆ పోల్స్ ఉన్నాయి కాబట్టి దాని విలువ లేదు, ఇది పనికిరాదని చెప్పేసి దేవుడు సొమ్ము అడ్డగోలుగా దోచేసుకుని రెండు వేల ఏడులో ఆక్షన్ జరిగితే రెండు వేల పన్నెండు దాకా అటు డబ్బులు కట్టలా, twenty five percent token advance మాత్రమే కట్టారు. ఎందుకు ఇన్ని రోజులు ఆగావు? ఆ డబ్బు నిదానంగా నువ్వు వెసులుబాటు తీసుకుని రకరకాల కారణాలతో నువ్వే వెసులుబాటు తీసుకుంటా రెండు వేల పదకొండు పన్నెండులో నువ్వు రిజిస్టర్ చేయించుకున్నావు. తిరిగి ఆ భూమిని నువ్వు మొదలుపెట్టావు. నీ అన్నీళ్ళ దగ్గర నుంచి, నీ బినామీల దగ్గర నుంచి నీ యొక్క నీ పేరు మీద మార్పించుకుంటాకి నిదానంగా తీసుకొచ్చావు. వీటికి నిదర్శనం నేను చెప్పిన డాక్యుమెంట్లు తప్పు అయితే కనుక నా చెప్పు తీసిన మెల్లగట్టు తిడతా. నువ్వు నువ్వు ఈ చర్చికి రాటాకి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆలయ భూములు నేను దోచుకోలేదు అని చెప్పటానికి నువ్వు చర్చికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు కానీ నీ కుమారులు కానీ వచ్చి మాట్లాడతారా? ప్రెస్ ముందంటే దమ్ముందా? ఇప్పటికి ఐదారు సార్లు నేను చెప్పా, నువ్వు చేసిన అవినీతి అన్నీ కూడా నేను చెప్పా. ఒక్కరోజు కూడా నువ్వు ఖండించరు. అంటే అవన్నీ నువ్వు చేసినట్టుగా దొంగ పట్టాలు ఇచ్చావు, ఇవాళ వరకు దాని మీద నువ్వు సమాధానం చెప్పలా. నువ్వు చర్చకైతే నేను రెడీ, సిద్ధంగా ఉన్నా నేను. అలాగే బోట్లలో ఏ రకంగా అవినీతి చేసావో అవి నిరూపించాం, హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చావు, నిరూపించాం, వాటి వాటికి సమాధానం లేదు. బియ్యం దోచుకుపోయావు, దానికి సమాధానం లేదు. ఏదంటే నువ్వు చెప్పే మాట వినేటువంటి పాత్రికా సోదరులు పెట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావు తప్ప, దా డిబేట్కి రా, నువ్వు బియ్యం దాంట్లో నీ పాత్ర లేదని అంటే డిబేట్కి రండి. ఒక్కరోజు కూడా పబ్లిక్ డిబేట్కి రావు. ఇప్పుడు ఒక ఆరోపణ చేయగానే ఒక ఇరవై రోజుల పాటు గమ్మున ఉంటావు, ఇక మళ్ళీ మాట్లాడు, మళ్ళీ నిన్ను మర్చిపోయారు జనం, నువ్వు గత ఆరోపణలు నీ మీద చేసిన ఆరోపణలు మర్చిపోయారు కానీ మళ్ళీ మొదలెడతావు ఏదో ఒకటి తీసుకొచ్చి. ఇది నీకు అనాదిగా అలవాటు అయిపోయింది. ఇప్పటికే ప్రజలు కర్రుగాచి వాత పెట్టారు. యాభై రెండు వేలు నీకు మైనస్ వచ్చి కొల్లు రవీంద్ర గారికి మెజార్టీ ఇచ్చినా కూడా నువ్వు ఇంకా అవాకులు చవాకులు, అసలు నీకు ఎలా వస్తుంది నువ్వు మాట్లాడతాకి? ఈ రకంగా దేవుడి భూములు దోచుకుని దోచేసుకున్నోడికి నువ్వు ఆలయ ఆస్తులు కాపాడుతానని చెబుతావు అసలు? అరే ఎవరన్నా నమ్ముతారా? ఇంత పక్కా ఎవిడెన్స్. అందుకే అనేది ఎప్పుడు దేవుడి జోలికి వెళ్ళగా తిరిగి మనకే కొట్టిద్దని. ఇవాళ ఏం జరిగింది? నువ్వు ఏ ఆరోపణలు అయితే నువ్వు దగ్గరుండి చేసావో ఆ ఆరోపణలు నీకే తగిలింది, సాక్ష్యాధారాలతో సహా. నువ్వు రవీంద్ర గారి మీద గ్లోబల్ ప్రచారం చేసావు. ఆయన వాళ్ళ తీసుకొచ్చి గుడికి ఆదాయం ఏ రకంగా పెంచాడు చూపించాడు. ఇక్కడ ఆయన మాట అంటే చేసి చూపించాడు. కాబట్టి ఎప్పటికైనా సరే తెలుసుకో, నువ్వు నువ్వు నిర్మాణాత్మక నువ్వు కానీ నీ కుమారులు కానీ నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించండి తప్ప ఇలాంటి మాటలు పనికిమాలిన మాటలు తీసుకొస్తే తిరిగి మనకే కొడతాయని ఎప్పటికైనా గమనించండి. నేను చేసిన ఆరోపణలకి అలాగే చిలకలపూడి వస్తున్నా మందిరం ముందు నీ బినామీదారులతో కొన్నావు భూమి, రక్తపు కూడా తింటున్నావు అని చెప్పేసి ఆ రోజు చెప్పా. ఇవాళ వరకు సమాధానం లేదు. అంటే ఈ ఆరోపణలన్నింటినీ మౌనం అర్ధాంగీకారమేగా. ఈ ఆరోపణలు నిజమైన, మరి అన్ని ఆరోపణలు నిజమైనప్పుడు నువ్వు మళ్ళీ ఏమోందో మాట్లాడతావు. ఎప్పటికైనా సరే మీరు తెలుసుకుని మీరు చేసిన తప్పులు తెలుసుకుని నీలో పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం మొదలయ్యి ఆ రంగనాయక స్వామి భూములు తిరిగి ఏ రకంగా దోసుకున్నారో తిరిగి దేవస్థానానికి అప్పచెప్పాలని చెప్పేసి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తాను. ఇవాళ నేను కొల్లు రవీంద్ర దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఒక పథకం ప్రకారం రెండు వేల నాలుగులో నువ్వు ఎమ్మెల్యే అయితే పన్నెండో నెలలో లెటర్ రాస్తావు దేవస్థాయ భూములు అమ్మేయమని చెప్పేసి. అది ఎవరు అడిగారా దేవస్థాయ భూములు అమ్మాలని చెప్పేసి? అలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒక పథకం ప్రకారం ఆక్షన్ తీసుకొచ్చావు. ఆక్షన్లో ఎవడో పాల్గొనకుండా హెచ్డీ లైన్లు పూచిని చూపించావు. ఇవాళ హెచ్డీ లైన్స్ తొలగించేసావే. అరే ఏంటి ఇది కాదా దేవుడి సొమ్ము దోచుకుని ఇంతకంటే ఏమన్నా ఉందా? నువ్వు ఎప్పటికైనా కళ్ళు తెరిచి దేవుడి సొమ్ము తిన్నోడు ఎవడో చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు. నువ్వు దేవుడి సొమ్మును తిరిగి హ్యాండ్ ఓవర్ చేసేసి ముక్కు నేలకు రాసే రంగనాయక స్వామి ముందు క్షమాపణలు చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
Audio Jungle.